యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ సమయంలో దేవుని గూర్చిన సత్యము అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవుడు ఉన్నాడు అనుటకు ఆధారములు ఏంటంటే సృష్టి. ఈ సృష్టి ఏం చెబుతుందంటే దేవుడు ఉన్నాడు. సృష్టి దాని మూలముగా అది కలగలేదు. సైన్స్ ప్రకారము సృష్టి దాని మూలముగా కలిగింది, లేకుంటే మనుషుడు కోతి, కోతి ద్వారా మానవుడు వచ్చాడు, ఇవన్నీ కూడా అబద్ధం. ఏ వస్తువు కూడా దాని అంతటా అది కలగదు. ఈ సృష్టి ఉన్నదంటే ఈ సృష్టిని కలుగ చేసినటువంటి ఓ మహాశక్తి ఉన్నది. ఈ సృష్టి వెనక ఉన్న శక్తే మహాశక్తే దైవము. మనం ఈ సృష్టిలో ఏమీ తయారు చేయలేం. మానవుడు ఏమీ తయారు చేయలేడు. తన ఎంట్రుకలు తెలుపు వెంట్రుకలు నలుపు చేసుకోలేడు. తనకు రోగం వస్తే తన రోగాన్ని తను నయము చేసుకోలేడు. తన ప్రాణాన్ని తను కాపాడుకోలేడు. అందుకే మానవుడి యొక్క జీవితము గడ్డి పువ్వు లాంటిదే, ఆవిరి వంటిదే, నీటి మీద బుడక వంటిదని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. అయితే దేవుని గుర్చిన సత్యం ఏంటంటే సృష్టి. రోమాపత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో, ఎందుకనగా దేవుని గూర్చిన తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విషదమై ఉన్నది, దేవుడు అది వారికి విషదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరచబడుచున్నది కనుక వారు నిరుత్తులై ఉన్నారు. చూసారా? సృష్టి దేవుడు సృష్టించిన జగత్తు ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులన్నిటినీ ఆలోచించుట వలన మనుషుడు ఎందుకు దేవుడు దేవుని గూర్చిన సత్యాన్ని ఆలోచించలేకపోతున్నాడంటే ఈ సృష్టిలో సృష్టించబడినటువంటి ప్రతి వస్తువు గురించి మానవుడు ఆలోచన చేయట్లేదు. దీని గురించి ఆలోచన చేసినప్పుడు దీని వెనక ఉన్నటువంటి దేవుని గూర్చినటువంటి సత్యం అనేది మనిషికి అర్థమవుతుంది. ఉదాహరణకి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, గాలి, నీరు ఇవన్నీ ఆలోచన చేసినట్లయితే వీటిను ఆలోచన చేయటం వలన దేవుని యొక్క ఆయన నిత్య శక్తియు దేవత్వమును బయలుపరచబడుతుంది. దేవుడు నిత్యవంతుడని, ఆయన శక్తివంతుడని, ఆయన దైవత్వమని దేవత్వమును బయలుపరచబడుతున్నది ఎప్పుడంటే ఈ సృష్టి గురించి ఆలోచన చేసినప్పుడు. ఈ సృష్టి యావత్తు కూడా దేవునిని గూర్చినటువంటి సాక్ష్యము చెబుతుంది. కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ పంతొమ్మిదవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో, ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పని అని ప్రచురపరుచుచున్నది. పగటి పగలులో చేయుచున్నది, రాత్రిక రాత్రి జ్ఞానము తెలుపుచున్నది.
పగలు బోధ చేయుచున్నది, రాత్రి రాత్రి జ్ఞానము కలుగుచున్నది. చూసారా? ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నది అంటారు. ఆకాశము దేవుని యొక్క మహిమను వివరించుచున్నది. అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. అంటే ఈ సృష్టి ఆయన గురించి చెప్పుచున్నది. యోబు కూడా చెబుతాడు. యోబు యోబు గ్రంథంలో పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వరకు, అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. నువ్వు ఆలోచించేయి, మృగాలు ఎలా సృష్టించబడినాయి, ఈ మృగములను జంతువులను ఈ ఎనభై లక్షల జీవరాశులు ఉన్నాయని సైంటిస్టులు చెబుతారు. ఈ ఎనభై లక్షల జీవరాశులను ఎవరు సృష్టించారు? లక్షల జీవరాశులను ఎవరు సృష్టించారు? అందుకే అంటున్నాడు, మృగములను విచారించుము, అవి నీకు బోధించును. నువ్వు దేవుడు లేడు దేవుడు లేడని నువ్వు చెప్పుకుంటున్నావు కదా, దేవుడు లేడని చెప్పుకునే నీవు మృగములను విచా విచారిస్తే అవి నీకు బోధించును అంటున్నాడు. ఆ ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును. భూమిని గూర్చి ధ్యానించినలా అది నీకు బోధించును. సముద్రంలోని చేపలను నీకు దాన్ని వివరించుము. వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వీటిని కలుగ చేసినని తెలుసుకునివాడెవడు? ఇదనమాట. ఆకాశ పక్షులను చూడండి, సముద్రంలో ఉన్నటువంటి చేపలను చూడండి, మృగములను చూడండి, భూమిని గూర్చి ధ్యానించిన ఎడల అది నీకు బోధించును. దేవునిని గూర్చినటువంటి సత్యము. దేవుడు సత్యవంతుడని, ఈ సృష్టి యావత్తు కూడా ఆయన మూలముగా కలిగినదని ఇదంతా కూడా తెలుస్తుంది. ఈ యొక్క సృష్టి క్రమబద్ధత యొక్క ఆధారము. సృష్టిని దేవుడు ఒక క్రమబద్ధముగా తయారు చేశాడు. ఆఫ్టర్ నువ్వు మానవుడు మానవుడు పిరికెడు మట్టి తయారు చేయలేడు. ఈ సృష్టిలో ఏ మనిషి అయినా సరే ఈ భూమిని పట్టుకోకుండా ఒక పిరికెడు మట్టిని తయారు చేయమను. ఈ సృష్టిలో యావత్తు దేవుడు భూమిలో పెట్టాడు. బంగారము, ఇత్తడి, వెండి, వజ్రములు, పెట్రోలు, తినేటువంటి పంటలు, రాళ్ళు, ఇవన్నీ కూడా ఎక్కడ పెట్టాడంటే దేవుడు భూమిలో పెట్టాడు. ఈ భూమిని, అందుకే నీకు భూమి నీకు బోధించును. యోబు చెబుతాడు, భూమి నీకు బోధించును. ఈ కావలసిన మానవుడు బ్రతకటానికి కావలసిన అవసరతలన్నీ కూడా దేవుడు ఎక్కడ పెట్టాడో భూమిలో పెట్టాడు. భూమి పంట పండుతున్నదంటే అది మన శక్తి కాదు, దేవుని యొక్క శక్తి, అది దేవుని యొక్క మాట. భూమి ఎప్పటి వరకు పంట పండుతుంది? పంట పండుతుంది అంటే భూమి పంచభూతములు మెక్కిటి లయముతో కాలిపోయే వరకు భూమి పంటలు పండుతాయి. దేవుడు భూమిని సృష్టించిన మొదలుకొని ఎండు వరకు అది పంట పండుతుంది. అది మానవుడి యొక్క శక్తి చేత కాదు. మనం అనుకుంటాం చాలామంది, నేను పంట పండిస్తున్నాను, నలభై బస్తాలు యాభై బస్తాలు పండిస్తున్నాము. అదెంత అబద్ధము. భూమిలో దేవుడు తన శక్తిని నింపాడు. తన మాట చేత ఈ యొక్క సృష్టి కలిగింది. అందుకే ఈ భూమి ఎలా మట్టి అయి ఉన్నదో, ఈ మట్టితో తయారు చేయబడినటువంటి మానవుడు చనిపోయిన తర్వాత ఏమవుతాడో తెలుసా? మట్టి ఎలా ఉంటుందో ఈ మనిషి కూడా మట్టిలాగానే అయిపోతాడండి. కారణము ఇది మట్టి దేహము కనుక. అందుకే ఈ సృష్టి యొక్క క్రమబద్ధతకు ఆధారం ఏంటంటే అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయును, ఆహారమును అనుగ్రహించును, ఉల్లాసముతో మీ హృదయములు నింపును, మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఆయన ఆకాశము నుండి ఏం చేస్తాడు? వర్షాలు కురిపిస్తాడండి. ఫలవంతములైన ఋతువులను దయచేయును, ఆహారమును అనుగ్రహించును. వర్షాలను మనం కురవమంటే కురుస్తాయండి? చాలామంది ఈ పాస్టర్లు ఉన్నారు, వర్షమా ఆగిపోవును గాక అంటాడు. మీరు అనిల్ కుమార్ను ఒకసారి చూడండి. అనిల్ కుమార్ ఏమంటాడంటే మెరుపును ఇలా ఉరిమి చూస్తాడట. ఉరిమి చూస్తుంగానే ఈ మెరుపు మళ్ళా టక్క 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 ఆకాశానికి వెళ్ళిపోతుంది. సో వీళ్ళు ప్రార్థన చేస్తే వర్షాలు ఆగిపోతాయని చెప్తారు. చాలామంది అంటే ఏమంటారంటే, మేము ప్రార్థన చేశామండి, దేవుడు కరువును తీసేశాడు. ఇవన్నీ కూడా అబద్ధము. దేవుడు దానికి ఆజ్ఞాపించాడు. కాలములు ఋతువులు దేవుడు నియమించారు, మనము నియమించేది కాదు. వర్షాలు ఎప్పుడు పడాలి, ఎప్పుడు పడకూడదు అనేది దేవుడు సృష్టి ప్రారంభమప్పుడే నియమించాడు. ఇదిగో వర్షాకాలము మనం చూస్తాం కదా, శీత శీతాకాలము, ఎండాకాలము. ఈ శీతాకాలంలో వర్షాలు పడతాయి. అందుకే ప్రభు కూడా అంటాడు, శీతాకాలము రాకుండా ఉన్నట్లు ప్రార్థన చేయడని. అంటే ఈ కాలంలో వర్షములు ఎప్పుడు పడాలి, ఎప్పుడు ఎప్పుడు పడకూడదు అనేది నిర్ణయించేది మానవుడు కాదు. భూమిని తడపటానికి, భూమి పంటలు పండటానికి ఋతువులను నియమించింది దేవుడు. అందుకని ఈ సృష్టి యొక్క క్రమబద్ధతను దేవుడు నియమించుట వలన, ఈ యొక్క క్రమబద్ధత వలన దేవుని గూర్చినటువంటి సత్యము మానవుడు తెలుసుకోవాలి. కీర్తనలో నూట నలభై ఎనిమిది మూడు నుంచి ఏడు వరకు, హృదయములను నింపు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి చెప్పిరి. అది కీర్తనలో నూట నలభై ఎనిమిది నుంచి మూడు ఏడులో, సూర్యచంద్రులు ఆయన్ను స్తుతించుచు కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన్ను స్తుతించుడి, పరమాకాశములారా ఆకాశము పైనున్న జనములారా ఆయన్ను స్తుతించుడి. యెహోవా ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టెను, అవి యెహోవా నామమున స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్య సాక్షులుగా స్థిరపరచబడి ఉన్నాడు. ఆయన వాటిని కట్టడలను నియమించెను, ఏదియు దాన్ని అతిక్రమించదు.
మళ్ళీ దేవుడు ఆయన యొక్క కట్టడల ద్వారా ఇవన్నీ కూడా నియమించబడినవి. అవి ఎప్పుడు సాక్ష్యముగా ఉండటానికి మళ్ళీ అవి మళ్ళీ సా క్రీస్తుని గురించి సారీ దేవుని గురించినటువంటి సృష్టి యావత్తు క్రమబద్ధత కూడా ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నది. భూమి మీద ఉన్న మకరముల్లారా, అగాధ జలముల్లారా యెహోవాను స్తుతించుడై. అగ్ని వడగండ్లారా, హిమము ఆవిరి ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫానా అని మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా హిమము, ఆవిరి, అగ్ని ఇవన్నీ కూడా దేవుడు సృష్టించినది. యావత్తు సృష్టిలో ప్రతిదీ కూడా దేవుడు సృష్టించినది. గడ్డి పువ్వును చూడమని చెప్పాడు ప్రభు. అందుకే గడ్డి పువ్వును చూడు, మళ్ళీ ఆ గడ్డి పువ్వు ఎలా ఉంటుందో ఎలా మాడిపోతుందో చూడము, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా. ఆకాశ ఆ పక్షులను చూడండి, పిచ్చుకలను చూడండి, అవి అవి విత్తవు, పంట కొయ్యవు, వాటిని పోషించిన వాడు మిమ్మల్ని మిమ్మల్ని పోషించడా? ఏమి తినాలి, ఏమి త్రాగుదమా అని మీరు అడుగకుడి. తర్వాత దేవునిని గూర్చినటువంటి సత్యము, మానవుడు ఆధారము. ఆదికాండము రెండో అధ్యాయము ఏడు నుంచి ఇరవై రెండు, దేవుడైన యెహోవా నేల మంటిలో మంటితో నిర్మించి నరుణ్ణి నిర్మించి వాని నాసికరంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. తర్వాత ఇరవై రెండు వచ్చిన తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగాను నిర్మించెను, ఆమెను ఆదాము తన తన నొద్దకు తీసుకువచ్చెను. ఇది మనం బైబిల్లో చూసినట్లయితే దేవుడు ఉన్నాడు. దేవుని గూర్చిన సత్యం ఏంటంటే మానవుడు మానవుడు ఏ వ్యక్తి కూడా ఒక వ్యక్తి జన్మించుచున్నాడంటే శరీరమునే మనము విత్తుచున్నాము, కానీ ఆ యొక్క ఆ యొక్క శిశువులో ఉండేటువంటి ఆత్మను కానీ ప్రాణమును కానీ ఒక వ్యక్తి భూమి మీదకి వస్తున్నాడంటే అది దేవుడు అనుగ్రహించేటువంటిది, దేవుడు పంపించేటువంటిది, మానవ యొక్క శక్తి కాదు. ఈ సృష్టిలో మానవుడు ఉన్నాడంటే మానవుని గూర్చినటువంటి సత్యమే ఏంటంటే దేవుడు మానవుని సృష్టించాడని నమ్మాలి. అందుకే చాలామంది లేడండి దేవుడు లేడు, అసలు దేవుడే ఉంటే నాకు కనపడమను, దేవుడు ఉంటే చూపిమను, దేవుడు ఉంటే నాతో మాట్లాడమను, నేను దేవుణ్ణి నమ్ముతాను అంటారు. అయితే దేవుని గూర్చిన సత్యము తెలియచేయటానికే ఈ సృష్టి యావత్తు కూడా నియమింపబడినది. ఆ సృష్టి యావత్తులో మానవుడు కూడా దేవుని మూలముగా జన్మించాడు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపమందు తన పోలికందు సృష్టించాడని పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది. అలాగే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో, నా అంతరింద్రియములను నీవు కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నిర్మించువాడువు నీవే, నీవు నన్ను చేసిన నువ్వు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. చూశారండి, నా యొక్క తల్లి గర్భములో నిర్మింపబడినప్పుడు నీవు కలుగ చేసిన విధానము చూడగా నాకేం కలుగుతున్నదంటే భయము ఆశ్చర్యము కలుగుతున్నది.
తల్లి గర్భములో ఉన్నప్పుడు నువ్వు నన్ను రూపించినటువంటి ఆ రూపాన్ని నేను చూసినప్పుడు నాకేమి కలుగుచున్నదంటే నాకు ఒక భయము కలుగుచున్నది, ఆశ్చర్యము కలుగుచున్నది. అందుకే మానవుణ్ణి మానవుడు ఆధారము దేవుడు మానవుణ్ణి సృష్టించాడని, మనలను మన మూలముగా కలగలేదు. అందుకే అంటాడు, నాకు ఆశ్చర్యము కలుగుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఇదండి. అలాగే మరొక లేఖనం చూసినట్లయితే అపోస్తలుల కార్యం పదిహేడు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు కనుక తనకు ఏదైనాను కొదువై ఉన్నట్లు మనుషుల చేతులతో సేవించబడినవాడు కాడు. దేవుడు ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు. అందుకే ఆయన మనుషుల యొక్క చేతులతో మనుషుల యొక్క చేతులతో తయారు చేయబడినటువంటి ఆయన కాదు. దైవము అంటే మనము తయారు చేసుకునేటువంటి దైవము కాదు, మనలను తయారు చేసినటువంటి వ్యక్తే దైవము. మన చేతులతో ఏదైనా తయారు చేసుకున్నట్లయితే అది దైవము కాదని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది. మరియు యావత్తు యావత్ ఉత్పత్తి మీద కాపురముండుటకు ఆయన యొకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమోనని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారు నివాస స్థలమగు పొలిమేరను ఏర్పరిచి ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాదు. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండువాడు కాడని బైబిల్ చెబుతున్నది. మరి ఒక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఎవడును ఎప్పుడును దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున అద్వితీయ కుమారుడే ఆయన బయలుపరచెను. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి దేవుణ్ణి బయలుపరిచారు. ఏ ప్రవక్తలు బయలుపరచలేదు. ఆయన తండ్రి యొక్క స్వభావము, తండ్రి యొక్క లక్షణము, తండ్రి యొక్క నిత్యత్వము, తండ్రి యొక్క మహాశక్తి, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క ఉనికిని, ఆయన యొక్క గొప్పతనాన్ని బయలుపరిచినది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఒక లేఖనం చూసినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక అని చెప్పాడు. అంటే ఆయన రాజ్యము స్థాపించబడక మునుపు ఆయన గొప్పవాడని, ఆయన పరిశుద్ధుడని, ఆయన చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూలోకమందు నెరవేర్చబడునుగాకని తండ్రిని గురించి క్రీస్తు ప్రభువారు తెలియచేశాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో అప్పుడు పిలుపు అంటాడు, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలుమని చెప్పారు. అంటే దేవుణ్ణి ఎవరు తెలియచేశారంటే యేసు క్రీస్తు ప్రభువారు తెలియచేశారు. చివరిగా దేవుణ్ణి గురించినటువంటి సత్యం ఏంటంటే బైబిలు ఆధారము.
పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఈ దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము అది మానవుడి యొక్క ఇచ్చను బట్టి, మానవుడి యొక్క ఆలోచన బట్టి, మానవుడి యొక్క ఊహను బట్టి కలగలేదు, కానీ దైవావేశం వలన కలిగినదని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. దేవుడు ఉన్నాడని చెప్పడానికి దేవుడి యొక్క దైవత్వాన్ని తెలియచేసేది ఏమిటంటే బైబిల్ గ్రంథము. చివరిగా తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో, దైవజనుడు సన్నద్ధుడే ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశములు కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. అంటే దైవావేశములు కలిగిన ప్రతి లేఖనము ద్వారా, ఈ బైబిల్ గ్రంథము ద్వారా దేవుడు యొక్క దైవత్వము తెలియచేస్తుంది. అందుకని దేవుని గూర్చినటువంటి సత్యాన్ని తెలియచేసేది ఏంటంటే బైబిల్ గ్రంథము. దేవుని గూర్చినటువంటి సత్యము మానవుడికి ఎలా అర్థమవుతుందంటే, ఒకటి సృష్టి గురించి ఆలోచన చేసినప్పుడు, అలాగే సృష్టి యొక్క క్రమ పద్ధతిని గురించి ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క దైవత్వం అర్థమవుతుంది. మానవుడు ఆధారము, ఆ తర్వాత చూసినట్లయితే బైబిలు ఆధారమై ఉన్నది. సో ఇలా మనము దేవుణ్ణి తెలుసుకోవటానికి దేవుడు ఇచ్చినటువంటిది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము. దీని ద్వారా మనము దేవుని తెలుసుకుంటామని, దేవుని గూర్చిన సత్యము, దేవుడు ఆయన గూర్చిన సత్యము గ్రంథం ద్వారా తెలియచేశాడని మనం తెలుసుకోవాలి. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. సత్యవాక్యం నేర్చుకున్న అందరికీ వందనములు.